అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే ఒక పచ్చడి అయితే చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మూకుడు పెట్టుకొని రెండు స్పూన్లు నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవి ఆ బజ్జీ పచ్చిమిర్చి కాదు, అలా అని సన్న పచ్చిమిర్చి కూడా కాదు. నేను పచ్చిమిర్చి పచ్చడి చేసి చూపించబోతున్నాను. మీరు తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి అయితే తీసుకోండి. ఎక్కువ కారంగా లేని పచ్చిమిర్చి అయితే పచ్చడికి చాలా బాగుంటుంది. మిరపకాయలు వేగిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, పచ్చడి సరిపడా చింతపండు కూడా వేసుకోవాలి. ఇంకా అది స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిశ్రమం చల్లారిన తర్వాత ఒక రోల్ తీసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్రని చక్కగా ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి వాటిని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, చింతపండు కొంచెం కొంచెంగా వేసుకుంటూ రోల్లో రుబ్బుకోవాలి. పచ్చిమిర్చి రోటీ పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుందండి. మా చిన్నప్పుడు మా అమ్మగారు ఎక్కువ చేసేవారు. నాకు అసలు ఆ పచ్చడి అంటే చాలా ఇష్టం. కాకపోతే అమ్మ చేతి వంట ఎప్పుడైనా అమ్మ చేతి వంటే, ఆ టేస్ట్ మన చేతిలో రాదు. కాకపోతే నేను ట్రై చేసి చూసాను. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని స్పూన్తో ఒకసారి కలుపుకుంటూ మెత్తగా పచ్చడి అయితే రుబ్బుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి మాత్రమే పచ్చిమిర్చి తీసుకోండి. సన్న పచ్చిమిర్చి అయితే తినలేరు. తినగలిగే వాళ్ళైతే ఓకే, కానీ తినలేని వాళ్ళైతే బోర పచ్చిమిర్చి అంటారు కదా, అవి తీసుకోండి. చూడండి, ఇక్కడ స్పూన్తో కొన్ని వాటర్ తీసుకొని పచ్చడి నలగడానికి ఒకసారి అంతా కలుపుకొని మెత్తగా పచ్చడి అయితే రుబ్బుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీ జార్లో కూడా రుబ్బుకోవచ్చు. మా మా పేరెంట్స్ అయితే ఊరి నుంచి వచ్చారండి. ఊరి నుంచి ఎప్పుడు వచ్చినా కూడా నేను నాకు ఇక్కడ దొరకని ఐటమ్స్ మాత్రం అక్కడి నుంచి తెప్పించుకుంటాను. చూడండి, ఇలా ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని ఒలుచుకొని కడిగి ఈ విధంగా పచ్చళ్ళు వేసుకొని దంచుకోవాలి. మా పేరెంట్స్ ఇంటి దగ్గర నుంచి ఏమేమి మోసుకొని వచ్చారో నా కోసం అదైతే వీడియో ఎండింగ్లో ఆ క్లిప్ యాడ్ చేస్తాను. పాత వీడియోనే ఆ క్లిప్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. కాకపోతే తిట్టుకోకండి, నచ్చితేనే చూడండి. చూడండి, మనకి ఇక్కడ పచ్చడి అంతా కూడా రెడీ అయిపోయింది చక్కగా. ఈ పచ్చడి మాత్రం ఎండా ఎండాకాలంలో అసలు తినకండి. అయితే వర్షాకాలం కానీ చలికాలంలో మాత్రమే ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని తినాలి. కాకపోతే నాకు తినాలనిపించి చేశాను, ఎలాగో చేస్తున్నాను కదా అని మీకు వీడియో తీసి పెడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఎందులో అయితే పచ్చిమిర్చి మనం ఫ్రై చేసుకున్నామో అదే మూకుడు పెట్టుకొని ఇంకొక రెండు స్పూన్లు నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపటలాడిన తర్వాత మినపప్పు, శనగపప్పు, రెండు ఎండుమిర్చి ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి పచ్చడి కూడా వేసుకొని అంతా చక్కగా కలిపేసుకోవాలి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడిలో కొంచెం నెయ్యి వేసుకొని పక్కన ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే కాంబినేషన్ అయితే భలే ఉంటుందండి. వీడియో అయితే కంటిన్యూ.
రొయ్యలు ఏం
చేప ఇది
ఈ బొమ్మిడాయలు.
బొమ్మిడాయి.
బొమ్మిడాయి, బొమ్మిడాయి ముక్కలు ఏమో
బొమ్మిడి ముక్కలు.
మెత్తలు కాదు, చేపలు ఇవి.
ఎండు రొయ్యలు. ఎంత
బొమ్మిడి ముక్కలు ఉన్నాయి కానీ వంద రూపాయలు.
ఇవి? వంద రూపాయలు. ముక్కలు అయితే ఎలాగా?
మొక్కలు బాగుంటాయి, మొక్కలు బాగుంటాయి.
ఇంకా కట్ చేయరులే, మనం తెచ్చుకుంటారు.
ఆహా,
ముక్కలకే.
ఈ
ఏమో నెత్తళ్ళు. కానీ ఇది భలే బాగుంటుంది అనుకుంటా కూరకి ముక్క.
ఒరే, ఈ ఇది వరకు ఫ్రై.
రకం రొయ్యలు అనమాట. ఇదొక రకము, ఒక రకం రొయ్యి, పెద్ద రొయ్యి.
ఎర్ర పెద్ద రొయ్యి, తెల్ల రొయ్యి పెద్దది.
బొమ్మ తీయమ్మ.
బయట పెద్ద పురుగులు ఉన్నాయి.
ఈ ఉప్పు చేపల చప్పుడు చావిడాయలా?
చప్పుడు చౌడేలు,
చప్పుడు చావిడాయలు, ఏమో దొండకాయలు, బొబ్బాసికాయ, బుల్లి సొరకాయ.
అయితే మనం ఇద్దరం చేపల కూర
చూడండి, మూడే మూడు బీరకాయలు.
బాగున్నాయి.
గుత్తి వంకాయ కూరకి ఇవి బాగుంటాయి, బుల్లి వంకాయలు.
బుల్లు వంకాయలండి.
ఈ వంకాయ మెత్తల్లో వంకాయ కూరకు బాగుంటుంది, ప్లస్ పచ్చడికి కూడా బాగుంటుంది. ఏంటి బొంబుడాయిలు,
బొమ్మిడాయిలు.
బొమ్మలు
తెల్ల రొయ్యలు, పెద్ద రొయ్యలు. ఇవి చిచ్చి చిచ్చి వాసన.
ఈ కాట్ల కలమి దీనికి K N M O P Q R.
సీతాఫలాలు. అది మూడు తిన్నాడులే.
తర్వాత ఇక్కడ ఉన్నప్పుడే సిరప్పులు కూడా చూసేసి.
మళ్ళీ చేస్తాను మరి, నేను చేసి అడుగుతాను.
ఉమ్, ఉమ్, సరే సరే.
సరే.